Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఈ ఎపిసోడ్లో కూడా ఒక కోట్ గురించి డిస్కస్ చేద్దాము. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట ఆ బుక్ చదివేటప్పుడు. ఆ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, డబ్బు సంపాదించకపోవడం ఒక చెడ్డ అలవాటు. చాలా సింపుల్గా ఉంది కానీ దీన్ని వెనకాల ఎంతో కొంత మీనింగ్ ఉండి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఒకసారి చెప్పండి సార్ దీని గురించి.
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా. సి మనిషికి రకరకాల అలవాట్లు ఉంటాయి, మంచి అలవాట్లు, చెడ్డ అలవాట్లు, రకరకాల అలవాట్లు ఉంటాయి. అలవాటు అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్స్టాండ్, అలవాటు అంటే ఏంటి? అలవాటు అంటే ఏంటంటే అది మనం చేయకుండా ఉండలేము.
చేస్తాం.
It goes into your compulsive behaviour. Compulsive behaviour అంటే అది కంపల్సివ్ కాదు, కంపల్సరీ చేస్తాం అనమాట, అంతే కాదు నువ్వు చేయకుండా ఉండలేవు. ఇప్పుడు ఒక మందు తాగేవాడు తాగకుండా ఉండలేకపోయినట్టు, పేకాడేవాడు ఆడకుండా ఉండలేకపోయినట్టు, అట్లా ఎక్సర్సైజ్ చేసేవాడు చేయకుండా ఉండలేకపోయినట్టు. అంటే గుడ్ బ్యాడ్ డిఫరెంట్ ఇష్యూ. అంటే ఇక్కడ మా- మా మిత్రుడు ఒక ఆయన మంచి మాట అంటాడు అనమాట, ఈ ప్రపంచంలో మంచి అలవాటు చెడ్డ అలవాటు అంటే ఏముండదు, అసలు అలవాటే చెడ్డది అంటాడు. అలవాటు చెడ్డదని ఎందుకంటారంటే అది బియాండ్ your control. అంటే అది నీ ఆ యాక్టివిటీ నీ కంట్రోల్లో లేదు, నీ కంట్రోల్లో లేకుండా జరిగిపోయే అలవాటు, నీ కంట్రోల్లో లేకుండా జరిగే activity. So as it is not in your control, it is a habit and it is bad. నీ చేతిలో ఏం లేదండి, నువ్వు చేయాలనుకుంటున్నా కూడా ఆపలేవు, చెయ్యొద్దు అనుకున్నా కూడా ఆపలేవు, చేయాలనుకున్న కూడా చేయకుండా ఉండలేవు. It happens impulsive అనమాట, వచ్చేస్తుంది ఆ టైంకి మొత్తం నీకు సైకలాజికల్గా ఏదేదో అయిపోతుంది, ఏదో జరుగుతుంది, అదే మొత్తానికి చేసేస్తాను. So that is a habit, అలవాటు. మంచి చెడు that's different. అంటే అది ఆ హ్యాబిట్ కనుక నిన్ను నీ గోల్కి దగ్గరికి తీసుకెళ్తే అది గుడ్ హ్యాబిట్ అంటారు, డిఫరెంట్గా తీసుకెళ్తే బ్యాడ్ హ్యాబిట్ అంటారు. సో ఇక్కడ మనం మాట్లాడేది ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్ గురించి మాట్లాడుతాం. సో జనాలు చాలామంది ఎస్పెషల్లీ అంటే different different area life zones చెప్తాను నేను. ఒక పర్సన్, ఒక యంగ్స్టర్, గ్రాడ్యుయేషన్ అయిపోయింది, జాబ్ లేదు, ఇంట్లో కూర్చున్నాడు. సో వాడు వాళ్ళ ఫాదర్ దగ్గర మదర్ దగ్గర పాకెట్ money తీసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు life. There are many graduates who are doing that, చాలామంది చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే వాడికి ఉన్న క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ రాలేదేమో తర్వాత సంగతి, కానీ డబ్బు సంపాదించలేకపోవడం అనేది లేదు. తను సంపాదించాలని కూర్చుంటే ఏ రకంగానే సంపాదించచ్చు. మేబీ ఓ క్యాటరింగ్కి వెళ్ళి క్యాటరింగ్ సప్లై చేసుకుంటానే చేయొచ్చు, లేదా ఇంకే ఏదైనా చిన్న పెట్టి జాబ్స్ ఏవైనా చేసి డబ్బులు అట్లీస్ట్ తన కావాల్సిన పాకెట్ money, తనకు కావాల్సిన రెండు వేలు మూడు వేలు పాకెట్ money అట్లీస్ట్ ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా కనీసం గడ్డం గీయించుకోవడానికి కూడా, గడ్డం గీయించుకోవడానికి గర్ల్ ఫ్రెండ్కి రోజు ఇవ్వడానికి కూడా తండ్రిని అడగక్కర్లేదు.
అవును,
అలా చేయకుండా వాళ్ళు సంపాదించుకోవచ్చు.
కరెక్ట్.
సంపాదించు కానీ వాడు సంపాదించడు.
ఎందుకంటే ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి.
సంపాదించడు. ఫ్రీగా వస్తుంది, ఫ్రీగా రావట్లేదు కదా, సంపాదించడు.
హ్మ్.
ఎందుకు సంపాదించడం అంటే అది సంపాదించకపోవటం అనేది అలవాటు
హ్మ్. హ్యాబిట్ అయిపోయింది.
అయిపోయింది. సంపాదించడం తెలు నడుస్తుంది కదా.
హ్మ్.
సంపాదించ అంటే ఇంతసేపు వాడు సంపాదించడం అనే అలవాటు కంటే సంపాదించకుండా ఉండటానికి ప్రిఫరెన్స్ ఎక్కువ, ప్రయారిటీ ఎక్కువ.
అవును.
వాడు ఎక్కడ ఏదైనా జాబ్లు చిన్న చిన్న జాబులు పెట్టినా ఏ రెండు వందలు మూడు వందలు ఎవడు చేస్తాడు, వెయ్యి రూపాయలు ఎవడు చేస్తాడు, పదిహేను వేలు ఎవడు చేస్తాడు అని మానేస్తాడు.
హ్మ్.
అంటే he will be forcing himself, తను తాను ఏదో గొడవ పెట్టుకుంటాడు, లేదా ఏదో ఒక ఎమోషన్ తీస్తాడు, లేట్గా వెళ్తాడు, ఏదో చేస్తాడు. మొత్తానికి ఆ జాబ్ పోయిందాక వాడు ఏదో గెలుకుతాడు, మొత్తానికి బయటకు వస్తాడు అన్నమాట. బయటకు వచ్చేసి సిట్స్ ఐడిల్.
హ్మ్. అవును.
అంటే ఇది కొంత బెటర్, ఇది కొంత బెటర్.
ఆ!
ఇది అలవాటు ముదిరితే there are people, నా లైఫ్లో నేను చూశాను, చాలామందిని చూశాను, మ్యారేజ్ అయిపోతుంది అంటే వీళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారంటే వీడు అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు, సంపాదించకుండా తిరుగుతున్నాడు, సో వీడికి పెళ్లి చేస్తే బాధ్యత వస్తుంది, బాధ్యత వస్తే మారుతాడు పెళ్లి చేస్తారు.
మారతాడేమో.
అంతకుముందు వీడు వీళ్ళ పేరెంట్స్ వాడు ఒక్కడికి పోషించాలి, ఇప్పుడు ఇద్దరిని పోషించాలి.
హ్మ్.
వీడు మారడు,
<laughs>
పోషించారు కానీ ఖాళీగా ఉన్నాడు, పని లేదు కాబట్టి, పెళ్ళైంది కాబట్టి డెఫినెట్గా వాడు వాళ్ళ ప్రపంచ జనాభా దినోత్సవం అంటారు.
హ్మ్.
దానికి వాడు కాంట్రిబ్యూట్ చేసే పనిలో ఉంటాడు. వరల్డ్ పాపులేషన్కి తన వంతు కాంట్రిబ్యూషన్ చేయాలి కదా, ఆ పనిలో ఉంటాడు.
హ్మ్.
ఈ పని ఏడాది ఏంటంటే వీళ్ళ పేరెంట్స్ అప్పుడు అంతకుముందు వాడు ఒక్కడనే పోషించేవాళ్ళు, ఇప్పుడు ముగ్గురు ముగ్గురు పోషిస్తుండేవాడు.
ఇప్పుడు ముగ్గురిని. హ్మ్.
చల్రా నడుస్తుంది కదా, నడుస్తుంది, చల్తా హై.
హ్మ్. అవును.
ఇది ఈ లోపల ఏం చేస్తారు, ఈ అత్తగారు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఖర్చులు వచ్చినప్పుడు, అరే వీడికి సంపాదన లేదు కదా ఏం చేద్దాం, ఏదో మనం చూడకపోతే ఇట్లా మన పిల్ల కదా అని వాళ్ళు కానీ, లేదా అరే మన కోడలు కదా అని వీళ్ళు కానీ, లేదా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వాళ్ళు వీళ్ళు తలా ఒక కాంట్రిబ్యూట్ చేస్తుంటారు.
హ్మ్.
So as long as they're contributing is happily enjoying.
హ్మ్.
So ఈ అలవాటు అనేది కంటిన్యూ అవుతుంది. ఏ అలవాటు? సంపాదించకపోవడం అనే అలవాటు కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
So these people are pampering అన్నది, వీళ్ళందరూ కలిసి దాన్ని పోషిస్తుంటారు ఆ అలవాటుని.
అవును.
అలవాటు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మందాగేవాడు ఉన్నాడు, వాడికి money సప్లై అవుతున్నా కొద్దీ ఏం చేస్తాడు, కంటిన్యూ చేస్తాడు, అలవాటుని కంటిన్యూ చేస్తాడు.
వైన్ షాప్ పోతాడు.
ఈ money ప్రొవైడ్ కాలేదనుకోండి, అప్పుడు కనీసం ఆగుతుంది, అలా ఆలోచిస్తాడు. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటే I had seen life people, నాకు తెలిసి కనీసం ఐదు ఆరుగురు ఉన్నారు నా సర్కిల్లో, నా సర్కిల్ మా నోన్ సర్కిల్, తెలిసిన వాళ్ళ సర్కిల్,
హ్మ్. హ్మ్.
ఐదారుగురు.
హ్మ్.
లైఫ్ మొత్తం మీద ఒక్క రూపాయి సంపాదించడం తెలియదు, సంపాదించలే, నెవర్.
ఆ! ఓకే. హ్మ్.
పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టారు, పిల్లల ఎడ్యుకేషన్ అయిపోయింది, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఆ!
పిల్లలు పెళ్ళి అయిపోయింది, వీళ్ళు బకెట్ కూడా తన్నేసారు,
హ్మ్.
వీళ్ళు కూడా చచ్చిపోయారు. మొత్తం లైఫ్ అంటే అయిపోయింది, లైఫ్ చచ్చిపోయారు కూడా.
Without earning.
రూపాయి సంపాదించకుండా, రూపాయి సంపాదించకుండా పెళ్ళయింది, పిల్లలు, పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లల ఎడ్యుకేషను, ఆ తర్వాత వీళ్ళు వీళ్ళు చనిపోవడం.
హ్మ్.
ఒక ఒకానొక స్త్రీ అంటే వాళ్ళకి ఏ will power అనాలా దాన్ని ఏమనాలో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ వాళ్ళ ఇంట్లో అంటే పేరెంట్స్ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరూ కలిసి కాంట్రిబ్యూట్ చేసేవాళ్ళు అనమాట. అరే వీడికి ఏం లేదని చెప్పి వాళ్ళు కాంట్రిబ్యూట్ తలా ఇంత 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 అని పంపించేవాళ్ళు. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీకి పంపించేవాళ్ళు అన్నమాట. పంపిస్తే ఫ్యామిలీ సర్వైవల్కి థర్టీ థౌజండ్ ఖర్చు అయ్యేది.
హ్మ్.
అది కాదు నాకు ఆశ్చర్యం అనిపించింది. దీన్ని తాగడానికి థర్టీ థౌసండ్ ఖర్చు అయ్యేది. అది మొత్తం ఖర్చు థర్టీ థౌసండ్ ఖర్చు, దీని ఒక్కటి తాగడానికి థర్టీ థౌసండ్ ఖర్చు అయ్యేది. మరి సిక్స్టీ థౌసండ్ ఎట్లా వచ్చాయి నాకు అర్థం కాదు.
<chuckles>
మంత్లీ, ఒక రోజు కాదు రెండు రోజులు, మొత్తం year life long life long.
<laughs>
పిల్లలు కాలేజీ బీటెక్లు చేశారు పిల్లలు, వాళ్ళు బీటెక్లు ఎట్లా చేశారు, పెళ్ళిళ్ళు అయినాయి ఎట్లయినాయో, అబ్రాడ్ సెటిల్ అయ్యారు, ఎట్లా వెళ్ళారో,
హ్మ్. <chuckles>
nothing is known to this guy అనమాట. అసలు ఈయనకి ఏమీ తెలియదు.
ఆ!
ఎవడో వస్తాడు, అరే ఈ పిల్లల్ని ఇట్లా చేసి పడి పాడైపోతున్నాను, పికప్ చేస్తాడు, తీసుకెళ్తాడు, ఏదో పనిలో పెడతాడు, ఏదో సర్వే చేస్తాడు, కాలేజీలో చేస్తాడు. ఎవ్రీబడి ఎల్స్ అట్లీస్ట్ తను తప్ప తన పనులు మిగతా వాళ్ళందరూ చేశారనమాట.
<chuckles>
తన తప్ప మిగతా వాళ్ళందరూ చేస్తారు responsibilities.
హ్మ్.
So everybody is taking up responsibility. So this person need not take responsibility అన్న బిందాస్ ఎంజాయ్ చేస్తాడు.
హ్మ్.
సో బాగా అలవాటు అయిపోయింది. ఏం అలవాటు అయిపోయింది?
సంపాదించకపోవడం.
సంపాదించకపోవడం.
<laughs>
<laughs> సో ఇది తప్ప సంపాదించకపోవడం అనేది ఏంటంటే, సంపాదించడం అనే అలవాటు అవుతుందో కాదో తెలియదు, కానీ సంపాదించకపోవడం అనే అలవాటు మటుకు అవుతుంది చాయిస్ ఇస్తే.
హ్మ్.
So there are many people who say, అదే సినిమాలు అంటున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేయాలని ఆలోచిస్తున్నా, అట్లా అని చెప్పి తొందరపడి ఏదో చేయాలని లేదు,
<chuckles>
జాగ్రత్తగా ఆలోచించి చేస్తాను. ఆడు అప్పటికి ముసలోడిపోయి ఉంటాడు, ఇంకా ఆలోచిస్తూనే ఉంటాడు ఆయన ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి.
అవును.
అట్లా నా దగ్గరికి తెల్లారి కౌన్సిలింగ్ వచ్చేవాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలామంది తగులుతారు మన నాకు.
హ్మ్.
Forty five fifty fifty five age, ఏం చేస్తున్నారు అంటే ఏదో ఒకటి చేయాలి సార్ ఆలోచిస్తున్నా.
హ్మ్.
ఇంకెప్పుడు ఆలోచిస్తావా? యాభైలు దాటి ఇంకెప్పుడు ఆలోచిస్తావు? అది ఆలోచించటం కాదు, they got habit. అంటే సంపాదించకపోయినా ప్రాబ్లం లేదు లైఫ్లో.
Let us continue this habit. అంటే తాగుతున్న వాడికి దగ్గర రెగ్యులర్గా money ప్రొవైడ్ అయితే కనుక, సప్లై అయితే కనుక వాడు ఎట్లయితే దాన్ని వదిలిపెట్టకుండా కంటిన్యూ అవుతాడో, ఇట్లా వీళ్ళందరూ కూడా అంటే this is a problem of the people అని ఖచ్చితంగా చెప్పాలంటే నేను వాళ్ళ తప్పని చెప్పి అన్ను. They are not at wrong, they are not at all at wrong. వాళ్ళ తప్పు లేనే లేదు.
కాంట్రిబ్యూట్ చేస్తున్న వాళ్ళు
కాంట్రిబ్యూట్ చేస్తున్న వాళ్ళ తప్పు. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి కాంట్రిబ్యూట్ చేయటం వల్లే వాడికి అది నేను సంపాదించకపోయినా చెల్తా అన్న యాటిట్యూడ్ వచ్చింది. ఇందులో ఇంకో మ్యాజిక్ ఏంటంటే ఇట్లా సంపాదించకపోవడం అనేది చేసేవాళ్ళు బోనస్లు కొన్ని ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళ చుట్టుపక్కల ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తున్నారో వాళ్ళు కొన్ని బోనస్లు ప్రొవైడ్ చేస్తారు.
Hmm.
సర్వైవల్కి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసేది వేరు. ఓ సంవత్సరానికి రెండు సంవత్సరానికి వచ్చి ఐదు లక్షలు అప్పు అయింది, వాడు వచ్చి ఇబ్బంది పెడుతున్నాడు,
అది కట్టాల,
అది కూడా కట్టాలి. అరే నేను ఏ నెల కానీ నేను నీకు సర్వైవల్ డబ్బులు ఇస్తున్నప్పుడు మళ్ళీ నీకు కొత్తగా అప్పు చేయాల్సిన అవసరం ఏందని వీడు అడగడు.
కడతాడు అది కూడా.
అది కూడా. సో ఎవరు తప్పు? కడుతున్నా చేత్తబోదు, కడుతున్నా చేత్తబోదు అంతే. మ్యాజిక్ ఏంటి నాకు బాగా తమాషా అనిపించేది అంటే సొసైటీలో నాకు వెరైటీ ఆఫ్ జనాలు నాకు ఆశ్చర్యానికి గురి చేస్తారు. వాడికి అప్పు ఎట్లిస్తారు నాకు అర్థం కాదు.
ఇన్కమ్ లేదు, అప్పు వస్తుంది.
ఇన్కమ్ లేదు, అప్పు ఇస్తాడు వాడు. ఏం చూసిస్తాడు వీడికి? అరే వీడికి జాబ్ లేదు, జీతం లేదు, సంపాదన లేదు, సర్వైవల్ లేదు. వీడి సంపాదన సర్వైవలే. వాళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తే బతుకుతున్నాడు. వీడికి అప్పిస్తే వీడు నాకు అప్పులు ఎట్లిస్తాడు రిటర్న్ అని చెప్పి కనీసం ఆలోచన ఉండదా? లేకుండా ఎట్లిస్తాడు వీడికి? బ్రహ్మాండంగా ఇస్తారు. అదే నీకు మళ్ళీ నువ్వు పోయి నా దగ్గర సంపాదన ఉంది, నేను రెండు నెలలు అటు ఇటుకి ఇస్తానే, నీ దగ్గర డాక్యుమెంట్ ఉందా, చెక్ ఉందా, అకౌంట్ ఉందా, ఏమైనా నాకేమైనా గిరి నాకేమైనా తాకట్టు పెడతావా, ఇన్ని క్వశ్చన్లు అడుగుతారు. వీళ్ళని ఏమో అడగరు, అన్ని ఇస్తారు. That's wonderful. So the quote says that అలా డబ్బు సంపాదించకపోవడం అనేది చెడ్డ అలవాటు. ఈ వీడియో సందర్భంగా అడిగేది ఏంటంటే ఆడియన్స్ని, మేబీ మీకు కూడా ఈ అలవాటు ఉందేమో చూసుకోండి.
<laughs> సో చూసారు కదా, not making money is a bad habit అని ఇక్కడ మనకు రాజశేఖర్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జీవించాలి, బ్రతకాలి అంటే మినిమం మనం డబ్బులు అనేది సంపాదించ సంపాదిస్తూ ఉండాలి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనము మన hit tv money ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా అప్డేటెడ్గా ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.